Welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ అనేది ఉంటుందండి మధ్యాహ్నం మూడింటికి. లైవ్లో కనుక జాయిన్ అయ్యి లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు అయితే చంద్రహారాలండి, మంచి మోడల్స్ వచ్చాయి చంద్రహారాలు చూద్దాము. ఇట్లా ఫోర్ లైన్స్ ఉంటుందండి చంద్రహారం వచ్చేసరికి. డాలర్ చూడండి, ఇట్లాగా రూబీ కాంబినేషన్లో ఉంటుంది, వైట్ విత్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. సైడ్ కూడా లాకెట్టు ఎంత బాగుందో, సైడ్ లాకెట్ వస్తుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంటుంది. సైడ్ లాకెట్ తోటి చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. చూడండి, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇదండి వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మేడం. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. రూబీ కాంబినేషన్లోనే ఇంకొక కాంబినేషన్ అండి. చూడండి, స్వస్తి గుర్తు కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. డాలర్ వచ్చేసరికి రూబీ విత్ బా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుందండి. రూబీ విత్ వైట్ కాంబినేషన్. ఇది కూడా వచ్చేసరికి ఫోర్ లైన్స్ ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది చంద్రహారం, చాలా బాగుంటుంది. గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది కూడా వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చక్కగా దీంతో పాటు ఒక నాను పట్టి కనుక పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన దగ్గర పంచలోహంలో నాను పట్టీస్ కూడా ఉన్నాయండి. మన దగ్గర నాను పట్టీలో పంచలోహంలో నాను పట్టీలు కూడా పట్టీస్ కూడా ఉన్నాయండి. దాంతోపాటు ఇది పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. గ్రీన్ విత్ వైట్ కాంబినేషన్లో ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఫోర్ లైన్స్ ఉంటుంది. చూడండి, ఫోర్ లైన్స్ ఉంటుంది చంద్రహారం, చాలా బాగుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూసుకోవచ్చు, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. మీరు చెప్పేదాకా కూడా తెలియదు గోల్డ్ కాదు అని, అంత బాగుంటుంది. జస్ట్ ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫైవ్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అనే ఉంటుంది. పేజీని కనుక ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక వాట్సాప్లో కనుక ఏదన్నా ఐటెం కనుక బై చేసినట్లయితే ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. వాట్సాప్లో పింగ్ చేసి నాకు సెండ్ చేసిన వాళ్ళకి, ఐటమ్ ఏదన్నా బై చేసిన వాళ్ళకి గిఫ్ట్ కూడా ఉంటుందండి. చూడండి, ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది డాలర్ వచ్చేసరికి. కింద వచ్చేసరికి పికాక్ డిజైన్ ఉంటుందండి. వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. Green stone white stone combination. ఇది కూడా five lines five lines sorry four lines వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంది. డాలర్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో చూడండి. దీంతో పాటు ఒక నెక్లెస్ పేరప్ చేసుకున్న చాలా బాగుంటుంది. నెక్ అయితే పార్టీ వేర్గా అయితే చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్, గోల్డ్లోనే అనుకోవచ్చు, అంత బాగుంటుంది కాంబినేషన్. ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫైవ్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ వైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. త్రీ కలర్ త్రీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఫోర్ లైన్స్ ఉంటుంది. చైన్ కొంచెం సన్నగా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా అయితే ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వస్తుంది, ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇది కూడా వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, అన్కట్స్లో వస్తుందండి స్టోన్స్ అయితే. చూడండి ఎంత బాగుందో. Bottle green pink purple colour కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటాయండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ డాలర్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుంది గోల్డ్ లుక్లో అయితే. ఎంత బాగుందో. శారీస్ మీదకి పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏ ఇది కూడా అంతేనండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. జస్ట్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, purple design combination, purple colour కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. చైన్ కూడా చూడండి, చాలా సన్నగా ఉంది. మనం సన్నగా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అన్కట్స్ రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి డాలర్ చాలా క్యూట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. డాలర్ కూడా చాలా నైస్గా ఉంటుంది. నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చైన్ కూడా చూసుకోవచ్చు, చాలా సన్నగా ఉంది చైన్ అయితే, చాలా బాగుంటుందండి. పార్టీ వేర్గా అయితే పండగలకైనా పార్టీ వేర్కైనా చాలా బాగుంటుంది, అదిరిపోతుంది సైడ్ లాకెట్ అయితే. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. మధ్యాహ్నం త్రీకి అయితే లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి, గిఫ్ట్ గెలుచుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.